నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో అప్సరా హాల్ దగ్గర ఉన్న ఆహారం ఆరోగ్య కేంద్రానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మిల్లెట్స్ కానీ, పెసరట్టు కానీ, కొర్ర దోశలు, కొర్ర ఇడ్లీలు, సామల దోశలు, సామల ఇడ్లీలు, అన్ని మిల్లెట్స్తో చేసిన టిఫిన్లు, మధ్యాహ్నం సంగటి కానీ మొత్తం దొరుకుతాయన్నమాట. అలాగే ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. అలాగే ఇప్పుడైతే నేను పెసరట్టు అయితే చెప్పబోతూ ఉన్నాను. ఆనియన్ పెసరట్టు ఎలా వేస్తారో చూడండి. నిజంగా నేను తిన్న తర్వాత టేస్ట్ అయితే నాకు అద్భుతం అనిపించింది అనమాట. ఎందుకంటే చాలామంది కడపలో ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ నుంచి పార్సిల్స్ ఎక్కువగా అయితే తీసుకొని పోతూ ఉన్నారు. అలా ఒక పెనం పెట్టేసి ఆ పెనం మీద పెసరపిండి వేసేసి మొత్తం ఆనియన్ దోశ అయితే వేస్తారనమాట. నేను తిన్నాను, నిజంగా నాకు టేస్ట్ నచ్చింది. కాకపోతే రేట్ వచ్చేసి డెబ్బై రూపాయలు అన్నమాట. ఎవరైనా మామూలుగా బయట ఏమనుకుంటారంటే ఒక రెండు దోశలు తినచ్చు, లేదంటే ఏదైనా టిఫిన్ బాగా కడుపు నిండా తినచ్చు అనుకుంటారు. కానీ ఆరోగ్యకరమైన ఆహారం ఇక్కడే దొరుకుతూ ఉంది. ఇప్పుడు పెసరట్టు ఎలా చేస్తారో ఆనియన్ పెసరట్టు ఒకసారి వీడియో అయితే చూసేయండి.
తొమ్మిది పది ఎనిమిదిన్నర కల్లా వచ్చేయండి. సార్ నలభై థర్టీ. రాగి ఉప్మా. హలో, నమస్తే సార్, చెప్పండి. సార్, రాగి ఉప్మా ఉంది, మిల్లెట్స్ వడ ఉంది, అలసంద వడ ఉంది, ఉద్ది వడ ఉంది, పాలకూరి ఉంది.
పెసరట్టు ఆనియన్ ఎవరికి?
వీళ్ళకి.